Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి చేపల పులుసు విలేజ్ స్టైల్లో. మామూలుగా చేపల పులుసు అనేది అందరూ చేసేదే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క టైప్లో చేస్తూ ఉంటారు. ఎలా చేసినా రుచిగానే ఉంటుంది. చేపల పులుసు చేసినప్పుడు ముక్క చెదరకుండా, అంటే చితర చితర అవుతుంది అంటారు కదా, అలా కాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా చేపలు తెచ్చుకొని నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత చెంచాడు ఉప్పు వేసుకొని మజ్జిగలో నానపెట్టుకోవాలి. అలా చేయడం వల్ల నీసు వాసన అనేది ఉండదు. దాంతోపాటు ఒక్కొక్క చేప జిగురుగా ఉంటుంది, ఆ జిగురు కూడా పోతుంది అనమాట ఉప్పు మజ్జిగలో నానబెట్టుకోవడం వల్ల. ఇప్పుడు చింతపండు తగినంత తీసుకొని శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి ముందే. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఓ మందపాటి ఎడల్పాటి గిన్నె పెట్టుకోవాలి. చేపల పులుసు చేసినప్పుడు ఎప్పుడైనా వెడల్పాటి పాత్రనే వినియోగించుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీటెక్కంగానే biryani spices, total biryani spices రెండు రెండు చొప్పున వేసుకోవాలి. షాజీరా, రాతి పువ్వు, ఇలాచి, లవంగం ఇవన్నీ రెండు రెండు చొప్పున వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేయాలి. ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత చెంచాడు పసుపు వేసుకోవాలి. ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు ముందే నానపెట్టుకున్న చింతపండుని పులుసుగా చేసుకొని ఆ తాలింపులో యాడ్ చేయాలి. చేపల పులుసు అన్నాం కదా అని గిన్నె నిండా పోయాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే చేపలు కూడా ఉడికేటప్పుడు మన చికెన్ లాగే వాటర్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు తగినంత ఉప్పు, తగినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారము మనం వేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది పులుసులో కొద్దిసేపు మసలనివ్వాలి. ఆ ఫ్లేవర్ అనేది పులుసుకు పట్టే వరకు, అంటే ఒక రెండు మూడు నిమిషాల సేపు ఉడకనివ్వాలి పులుసుని. ఇలా చూసారు కదా, ఈ విధంగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకొని మజ్జిగలో నానబెట్టుకున్న చేపల ముక్కలు కూడా యాడ్ చేయాలి. నేనైతే చేపలు అనేవి బొచ్చ బొచ్చలు అంటారు కదా, అంటే చేపల్లో కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి కదా, నేను బొచ్చలు అనే ఈ వెరైటీ చేపలు తీసుకున్నాను. నిజం చెప్పాలంటే బొచ్చలకు చాలా ముండ్లు కంప కంపగా ఉంటుంది, కానీ చాలా రుచిగా ఉంటుంది. ముక్కలు అనేవి ఈ విధంగా పలచగా ఒకదానికొకటి అంటుకోకుండా ఈ పులుసులో యాడ్ చేసుకున్న తర్వాత అన్నీ ఒకసారి ఈ విధంగా రివర్స్లో తిరగేసుకోవాలి.
ఇలా ముక్కలన్నీ తిరగేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. అసలు నాన్ వెజ్లో తొందరగా అయ్యే రెసిపీ ఏంటంటే చేపలే అన్నమాట. తొందర చాలా తొందరగా ఉడుకుతుందన్నమాట చేపల కూర అనేది. ఇవన్నీ ఇలా తిరిగేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల సేపు ఉడికించుకోవాలి. మనకి చేపలు అనేది ఎక్కువగా తినడం వల్ల చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట. అసలు ఈ టైపులో చేపల కూర వండడం వల్ల ముక్క అనేది చెదరకుండా ఉంటుంది. మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి అనుకున్నాం కదా, మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ విధంగా కదిలించుకోవాలన్నమాట చేపల ముక్కల్ని. ఇలా మధ్య మధ్యలో కదిలించుకుంటూ, అంటే ప్రతి రెండు నిమిషాలకు ఒకసారి ఈ విధంగానే తిప్పుకోవాలన్నమాట. పులుసు అనేది అన్ని వైపులా సమానంగా ముక్కకు పడుతుంది. ఈ టైపులో ఉడికించుకోవడం వల్ల ముక్క చెదరకుండా ఉంటుంది. మనం ఉప్పు కారం కూడా పులుసులో వేసాం కాబట్టి ముక్కకి సమానంగా పడుతుంది అన్నమాట. అంటే ముక్క ఉడికే వరకు కూడా మనం ఈ విధంగా ముక్కను తిరిగేసుకోవడానికి వీలవుతుంది అన్నట్టు. చూసారు కదా, అసలు ఇలా తిరిగేసుకున్న ముక్క అనేది చెదరకుండా ఉంటుందన్నమాట. ముక్క ఉడుకుబట్టే వరకు ఇదే టైపులో ఒక రెండు మూడు సార్లు తిరిగేసుకోవచ్చు. ఇలా రెండోసారి కూడా ముక్క రివర్స్లో తిరిగేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాల సేపు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల సేపు ఉడికించుకున్న తర్వాత ఇంట్లోనే వేయించి పొడి చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ యాడ్ చేసుకోవాలి. అలాగే మెంతులు కూడా వేయించి పొడి చేసుకున్న మెంతి పొడి కూడా ఒక స్పూన్ అంతా వేసుకోవాలి. ఇది వేసుకోవడం వల్ల మనకి చేపల కూర తినడం వల్ల, పులుపు తినడం వల్ల వచ్చే గ్యాస్ట్రిక్ సమస్య అనేది ఉండదు. మెంతి కూ మెంతి పసుపు అనేది, అంటే మెంతుల పొడి అనేది బ్యాలెన్స్ చేస్తుంది చేపల కూర తిన్నప్పుడు. చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ అన్నమాట మెంతు మెంతుల పొడి అనేది. ఈ ధనియాల పొడి, మెంతుల పొడి వేసుకున్న తర్వాత ఓన్లీ ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. మనం పోసుకున్న పులుసు కూడా కొంచెం మందంగా, అంటే థిక్ గ్రేవీ లాగా వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, చాలా డిఫరెంట్ స్టైల్, విలేజ్ స్టైల్ చేపల పులుసు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you for watching.